చిలుకా క్షేమమా, కులుకా కుశలమా, చిలుకా
బోధనోపకరణాల వర్గీకరణ అంటే టీఎల్ఎంని వాటి వాటి ధర్మాలను బట్టి చాలామంది చాలా రకాలుగా విభజించారు. ఇందులో మొదటి వ్యక్తి ఎవరంటే మా బ్రూనర్. బ్రూనర్ అనేటువంటి మహానుభావుడు తన యొక్క గ్రంథం Going Beyond Information Given, Going Beyond Information Given అనేటువంటి ఒక అందమైనటువంటి గ్రంథములోని బోధనోపకరణాలని మూడు రకాలుగా విభజించాడు బ్రూనర్. మూడు రకాల బోధనోపకరణాలు ఉపయోగించాడు. ఎలాగట? ప్రత్యక్ష బోధనోపకరణాలు, ప్రత్యక్షమైనటువంటివి అంటే నేరుగా చూడగలిగినటువంటివి, క్షేత్ర పర్యటనలు, విహారయాత్రలు, విజ్ఞాన యాత్రలు ఇవన్నీ కూడా. అలాగే ఆపాదితమైనటువంటి అనుభవాలు, ప్రత్యక్ష అనుభవాలు, ఆపాదితమైనటువంటి అనుభవాలు, అలాగే గుర్తుల ద్వారా పొందేటువంటి అనుభవాలు, గుర్తులు, చిహ్నాలు, సంకేతాల ద్వారా. ప్రత్యక్ష అనుభవాలు అంటే ఏవి మీకు గుర్తుపెట్టుకోండి. క్షేత్ర పర్యటనలు, విహారయాత్రలు, విజ్ఞాన యాత్రలు, అలాగే నాటకీకరణ, ఇవన్నీ కూడా ప్రత్యక్ష అనుభవాలు. ఆపాదిత అనుభవాలు అంటే ప్రత్యక్షంగా ఉండవు, పరోక్ష అనుభవాలు అవన్నీ కూడాను. కానీ ఆ పొందే అనుభూతి మనం పొందుతాం. నమూనాలు, మోకప్పులు, స్పెసిమన్స్, డయోరమా, ఒర్రేరి ఇలాంటివన్నీ కూడా. మాటల ద్వారా, గుర్తుల ద్వారా అంటే ఈ చదువుకున్న చదవడాలు, సరదాగా రేడియో వినడాలు, ఇలాంటివన్నీ కూడా చదవడాలు, గుర్తుల ద్వారా వాటిని ఇలా విభజించాడు. ఎవరు? బ్రూనర్. మూడు రకాలు అంతే. గోయింగ్ బియాండ్ ఇన్ఫర్మేషన్ గివెన్ అనే పుస్తకంలో మూడు రకాలైన బోధనోపకరణాలు చెప్పాడు. ప్రత్యక్ష అనుభవాలు, ఆపాదితమైన అనుభవాలు, అలాగే గుర్తుల ద్వారా, చిహ్నాల ద్వారా పొందేటువంటి అనుభవాలు చెప్పాడు. ఇదే కాకుండా సార్వత్రికమైనటువంటి వర్గీకరణ చాలా పెద్దది. ఇప్పుడు సూత్రి గారు సార్వత్రిక వర్గీకరణ, రైట్. సార్వత్రికమైనటువంటి వర్గీకరణ అభ్యాసకుల జ్ఞానేంద్రియాల ద్వారా కలుగజేసే ఉద్దీపనల ఆధారంగా బోధనోపకరణాలని నాలుగు రకాలుగా విభజించారు. అభ్యాసకులకి జ్ఞానేంద్రియాలు కలుగజేసేటువంటి ఉద్దీపనలు ఆధారంగా వాటి యొక్క బోధనోపకరణాలని 4 టైప్స్. ఈ టేబుల్ అందరికీ రావాలి, కొత్త టేబుల్.
కొత్త పుస్తకాల్లో కొత్తగా వచ్చిన అందమైనటువంటి ఒక టేబుల్ కాబట్టి ఏ బోధనోపకరణమైనా ఇందులో ఉంటుంది. ఎలా చూసుకోండి, ఏమి ఎలా దాన్ని చేసుకోవాలి, ఏ విధంగా చూసుకోండి. శ్రవణ ఉపకరణాలు అంటే మా వినేటువంటివి కదా, డైరెక్ట్గా పేరులోనే ఉంది. రేడియో, టేప్ రికార్డర్ చాలు, రేడియో, టేప్ రికార్డర్. కృత్య ఉపకరణాలు రాసేద్దాం, ఇవి చిన్నవైపోతే అప్పుడు ఈజీగా మనకు మిగిలిన ఉంటాయి. క్షేత్ర పర్యటనలు, క్షేత్ర పర్యటనలు, ప్రయోగశాలలు, ప్రయోగశాలలు, క్షేత్ర పర్యటనలు, ప్రయోగశాలలు, వైజ్ఞానిక ప్రదర్శనలు, సైన్స్ నిర్మాణాలు చెప్తుంటాం కదా అప్పుడప్పుడు కూడా. సైన్స్ నిర్మాణాలు అంటే ఐడియా వస్తుందా చెప్పి మాట్లాడేంటది? అక్వేరియం, హెర్బేరియం, వైవేరియం, టెర్రేరియం, ఇవన్నీ కూడా సైన్స్ నిర్మాణాలు అంటాం వాటిని. అక్వేరియం, హెర్బేరియం, వైవేరియం, టెర్రేరియం ఇవన్నీ కూడా ఇక్కడ. Okay, herbarium, aquarium, terrarium, ట్రైట్రేసియం, formicarium, okay, ఇవన్నీ ఇక్కడ. దృశ్య శ్రవణ ఉపకరణాలు తెలిసినవే మీకు. TV, computer, TV, computer, multimedia, TV, computer, multimedia, internet, something like that. ఇవన్నీ కూడా దీనికి సంబంధించినవి. గుడ్. ఒక్కొక్కటి రాస్తున్నాను చూసుకోండి. శ్రవణ ఉపకరణాలు రేడియో, టేప్ రికార్డర్ రాసినాను. దృశ్య శ్రవణ కింద ఇవి రాశాను. కృత్య ఉపకరణాల కింద నాటకీకరణ ఇక్కడే రాయాలి, నాటకీకరణ కూడా ఇక్కడే రాయండి. క్రియాశీల సాధనమే. సైన్స్ నిర్మాణాలు అంటే ఏదో అనుకునేరు, అక్వేరియం, హెర్బేరియం, వైవేరియం, టెర్రేరియం అన్నీ కదా, అవన్నీ కూడా ప్రదర్శనలు, ప్రయోగశాలలు, క్షేత్ర పర్యటనలు. దృశ్య ఉపకరణాలని మళ్ళీ బాగా గమనించుకోవాలి. మూడు భాగాలు చేస్తున్నా. దృశ్య ఉపకరణాలని మూడు భాగాలు చేస్తున్నాను. శాబ్దిక లేదా ముద్రితమైనటువంటి మాధ్యమాలు, శాబ్దిక లేదా ముద్రిత మాధ్యమాలు, అప్రక్షేపిత ఉపకరణాలు, నాన్ ప్రొజెక్టెడ్ ఎయిడ్స్, ప్రక్షేపణ ఉపకరణాలు లేదా ప్రక్షేపిత ఉపకరణాలు. ఓకే, శాబ్దిక లేదా ముద్రిత మాధ్యమాలు, అప్రక్షేపిత ఉపకరణాలు, ప్రక్షేపిత ఉపకరణాలు. ప్రక్షేపిత ఉపకరణాలు ఏమవుతున్నాయి రాసేస్తున్నాను, మీకు తెలియడానికి. ప్రక్షేపిత ఉపకరణాలు ఏమి చూడండి ఒకసారి. ఫిల్ములు, ఫిల్మ్ స్ట్రిప్స్, Slides, projectors, films, film strips, slides, projectors, something like that. ఇవన్నీ ప్రక్షేపణ ఉపకరణాలు. ఫిల్ములు, ఫిల్మ్ స్ట్రిప్పులు, స్లైడులు, ప్రొజెక్టర్లు, ఇవన్నీ కూడా ప్రక్షేపణ. శాబ్దికమైనటువంటి లేదా ముద్రితమైనటువంటి మాధ్యమాలు అంటే ఏమవుతాయి? పాఠ్య పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, అనుబంధ గ్రంథాలు, అనుబంధ గ్రంథాలు, పాఠ్య పుస్తకాలు, అనుబంధ గ్రంథాలు, వార్తాపత్రికలు, కరపత్రాలు, సంథింగ్ లైక్ that. ఇవన్నీ పాఠ్య పుస్తకాలు, అనుబంధ గ్రంథాలు, ప్రింట్ మీడియా, టెక్స్ట్ బుక్కులు, వర్క్ బుక్కులు, అనుబంధ గ్రంథాలు, వార్తాపత్రికలు, కరపత్రాలు, పాంప్లెట్స్, ఇవన్నీ కూడా. అప్రక్షేపిత అంటే నాన్ ప్రొజెక్టెడ్ ఎయిడ్స్ మళ్ళీ రెండు భాగాలు చేసిన, రెండు భాగాలు చేసిన. అప్రక్షేపిత నాన్ ప్రొజెక్టెడ్ ఎయిడ్స్ని మరలా రెండు భాగాలుగా మళ్ళీ విడగొట్టినాను, వాటిని మీరు గమనించుకోవాలి. ద్విమితీయ ఉపకరణాలు అంటే 2 డైమెన్షన్, త్రిమితీయ ఉపకరణాలు 3 డైమెన్షన్, ద్విమితీయ, త్రిమితీయ. మళ్ళీ త్రిమితీయకి వచ్చేసరికి ఇంకో తేల్చేద్దాం, త్రిమితీయ తేల్చేద్దాం. త్రిమితీయ 3 డైమెన్షన్ ఏవేవి అవుతాయి తెలుసు కదా, రాసేద్దాం. నమూనాలు, మాకప్, స్పెసిమన్, డయోరమా, ఒర్రేరి, ఇవన్నీ కూడా ఏంటివి? త్రిమితీయ, 3 డైమెన్షనల్ అంటున్నాం వాటిని. ద్విమితీయ ఉపకరణాలు లేదా ద్విపార్శ్వ సాధనాలు అనేటువంటి మళ్ళీ ఎన్నో ఉండాలి కదా, మళ్ళీ రెండు భాగాలు చేసిన. ఓరి నాయనోయ్, ఏటి మేషాలు మమ్మల్ని ఎడతారా లేదా, ఎందుకు ఇలా విడగొడుతున్నారండి ఒక్కసారి అందుకే గమనించుకోండి. 4 రకాలు చేశాను ముందు, మీరు గమనించుకోవాలా. శ్రవణ తేలిపోయింది, ఇది తేలిపోయింది, అది తేలిపోయింది, సంతోషం. దృశ్యోపకరణాలు 3, శాబ్దిక లేదా ముద్రిత మాధ్యమాలు, అప్రక్షేపిత, ప్రక్షేపిత, నాన్ ప్రొజెక్టెడ్, ప్రొజెక్టెడ్. ప్రొజెక్టెడ్ తెలుసాం, ఫిల్మ్స్, ఫిల్మ్ స్ట్రిప్స్, స్లైడ్స్ ఇవన్నీ కూడా, ఇవి పాఠ్య పుస్తకాలు ఇవన్నీ. ద్విమితీయ, త్రిమితీయ, త్రిమితీయ మళ్ళీ తేలిపోయింది, ద్విమితీయ మళ్ళీ 2. రేఖీయ సాధనాలు, రేఖీయ సాధనాలు అంటే గ్రాఫిక్ ఎయిడ్స్, ప్రదర్శన బల్లలు, ప్రదర్శన బల్లలు. అదిగో అయిపోయింది, ఎండింగ్ వచ్చాం. గుడ్. రేఖీయ సాధనాలు అంటే ఏవి? చార్టులు, పోస్టర్లు, ఫోటోస్, కార్టూన్స్. చూసుకోండి, కరపత్రాలు, పాంప్లెట్స్ ఇక్కడ రాశాను, కార్టూన్స్ ఇక్కడ రాశాను. ఫోటోస్, కార్టూన్స్, గ్రాఫులు ఇవన్నీ ఇక్కడ. చార్ట్లు, పోస్టర్లు, ఫోటోస్, కార్టూన్స్, గ్రాఫులు ఇక్కడ. ప్రదర్శన బల్లల్లో ఏమి రాశాను? బల్లలు, నల్ల బల్ల, peg board, geo board, bulletin board, panel board, ఇవన్నీ కూడా. ఇలా బోధనోపకరణాలు అనేటువంటివి వాటి యొక్క అభ్యాసకుల జ్ఞానేంద్రియాల ద్వారా కలుగజేసే ఉద్దీపనల ఆధారంగా బోధనోపకరణాలని 4 రకాలు చేసినాం. శ్రవణోపకరణాలు, దృశ్యోపకరణాలు, ఇవన్నీ దృశ్య కింద వచ్చేస్తాయండి. ఏ పాఠ్య పుస్తకం దృశ్యే, ఏదో చార్టు దృశ్యే, ఏదో నమూనా దృశ్యే, ఫిల్ము దృశ్యే. చూడండి ఏమే ఇవన్నీ కూడా దృశ్యోపకరణాలు ఇచ్చాడు డైరెక్ట్గాను. ఇవి కొత్త వర్గీకరణ. మనం అనుకుంటాం ఈ ఫిల్మ్ అంటే ఇది ఒక ప్రక్షేపణ ఉపకరణంగా, ప్రక్షేపకం దేనిలో భాగం మళ్ళీ అది దృశ్యంలోనే. శాబ్దిక లేదా ముద్రిత మాధ్యమాలు, అప్రక్షేపిత ఉపకరణాలు, ప్రక్షేపణ ఉపకరణాలు, నాన్ ప్రొజెక్టెడ్, ప్రొజెక్టెడ్. మళ్ళీ ఇవి రెండు ద్విమితీయ, త్రిమితీయ, ద్విమితీయ మళ్ళీ రెండు రేఖీయ, ప్రదర్శన బలాలు. ఇవి చార్ట్లు, పోస్టర్లు, గ్రాఫులు ఇవన్నీ కూడా. మళ్ళీ బోర్డ్స్, రకరకాల బోర్డ్స్ ఉన్నాయి కదా, నల్ల బల్లలు, పెగ్ బోర్డులు, geo board, bulletin board, panel board ఇవన్నీ కూడా. అలాగే త్రిమితీయ ఉపకరణ నమూనాలు, మాకప్లు, స్పెసిమన్లు, డయోరమా, ఇవన్నీ. ఇలా బోధనోపకరణాలని మనకి వర్గీకరించడం జరిగింది. క్షేత్ర పర్యటనలు, ప్రయోగశాలలు ఇవన్నీ కృత్యోపకరణాలు లేదా క్రియాశీలమైనటువంటి సాధనాలుగా మనము వాటిని పేర్కొంటాం. ఈ చార్ట్ అనేది అందరికీ కూడా రావాలి. చార్ట్లో ప్రతి అంశాన్ని గమనించండి. కంప్యూటర్ అనేటువంటిది ఏ ఉపకరణం అంటాడు, ఫిల్మ్ అనేది ఏ ఉపకరణం అంటాడు, నమూనా ఏ ఉపకరణం అంటాడు, పెగ్ బోర్డ్ ఏ ఉపకరణం అంటాడు, చార్ట్ అనేది ఏ ఉపకరణం అంటాడు, కరపత్రము అనేది ఏ ఉపకరణం అని అడుగుతాడు. ఒకటికి రెండు సార్లు వాటిని పరిశీలించుకొని నేర్చుకోవాలి.
రైటా? ఈ యొక్క దృశ్య శ్రవణ ఉపకరణాల మీద కొంతమంది మహానుభావులు కొన్ని రకాలైనటువంటి నిర్వచనాలను కూడా మనకు తెలియజేశారు. ఒక 3 నిర్వచనాలు ఫేమస్. ఏంటి మేషారు ఆ 3 నిర్వచనాలు ఒకసారి పలికేద్దాం. చూడడము, వినడము అనేటువంటి, ఇగో చూడడము, వినడము అనేటువంటి సంవేదనాత్మకమైనటువంటి మార్గాల ద్వారా అభ్యసనాన్ని కలగజేసే సాధనాలే దృశ్య శ్రవణ ఉపకరణాలు. ఎడ్యుకేషనల్ డిక్షనరీలోని ఈ మాట ఉందట. విద్యా నిఘంటువు. విద్యా నిఘంటువు. చూడడము, వినడము అనే సంవేదనాత్మకమైన మార్గాల ద్వారా అభ్యసనాన్ని కలుగజేసే సాధనాలే దృశ్య శ్రవణ ఉపకరణాలు. విద్యా నిఘంటువు ఉంది. అభ్యసనాన్ని కలుగజేసే ప్రేరణ, భావ స్పష్టత, భావ స్థిరీకరణ అనేటువంటి అంశాలని పరిపూర్ణం చేసేవే. అభ్యసనాన్ని కలుగజేసే అంశాలలో ప్రేరణ, భావ స్పష్టత, భావ స్థిరీకరణ అనే అంశాలని పరిపూర్ణం చేసేవే దృశ్య శ్రవణ ఉపకరణాలు అని ఎవరు అన్నారంటమా? సివి గుడ్ అనేటువంటి మహానుభావుడు ఈ అందమైనటువంటి మాటని మాట్లాడాడు. ప్రేరణ, పునర్బలనము, ఇంద్రియ ప్రతిమలు. అభ్యసనాన్ని ప్రేరేపించే అంశాలలో ప్రేరణ, దానికి తోడు పునర్బలనము, ఇంద్రియ ప్రతిమలన్నీ కలిసి ఏ వస్తువుల్లో అయితే ఉంటాయో ప్రేరణ కలగజేసే అంశాలు, పునర్బలనాన్ని కలగజేసే అంశాలు, ఇంద్రియ ప్రతిమలని కలగజేసే అంశాలు ఏ వస్తువులు అయితే ఉంటాయో ఆ వస్తువుల్ని మనము దృశ్య శ్రవణ ఉపకరణాలుగా పేర్కొంటున్నామట. బర్టన్. ప్రేరణ శిక్షణ సన్నివేశాలలో అభ్యర్థులకి లేదా విద్యార్థులకి ఆనందాన్ని ఇచ్చేవే బోధనోపకరణాలు. ఎడ్గర్ డేల్ చెప్పాను ఇంతకుముందు, ఎడ్గర్ డేల్ కాకుండా బోధనోపకరణాల వర్గీకరణ ధర మాట చెప్పాను. అలాగే ప్రేరణ, భావస్పష్టత, భావస్థిరీకరణ అంశాలను పరిపూర్ణం చేసేవే బోధనోపకరణాలు. సివి గుడ్ ప్రేరణ, పునర్భరణ, ఇంద్రియ ప్రతిమల ద్వారా వస్తువులని ఏ వస్తువులైతే కలగజేస్తాయో విద్యార్థికి వాటిని దృశ్య శ్రవణ ఉపకరణాలు అంటున్నాడు బర్టన్ అనేటువంటి మహానుభావుడు. వీటిని 1కి 2 సార్లు కంటతా పెట్టే ప్రయత్నం చేయాలి. అకాడమీ లైన్స్ కాబట్టి అందరికీ కూడా ఈ నిర్వచనాలు అనేటువంటివి రావాలి.